స్వతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మనము డయాబెటీస్ని యోగాతో ఎలా మనం తగ్గించుకోవచ్చు అనేది చూసుకుందాము. సో మనం ఇప్పుడు భుజంగాసన చూద్దామండి. భుజంగాసనాల్లో కూడా మనకి స్టమక్ మీద మీరు అబ్జర్వ్ చేస్తే మనం చేసేటప్పుడు మంచిగా ప్రెషర్ పడుతుంది అండ్ మసాజ్ లాగా అవుతుంది. అది స్పైన్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం చూస్తే భుజంగాసనాకి ఫస్ట్ మళ్ళీ వజ్రాసనాలోకి వద్దాము. ఫీట్ ఇలా ఓపెన్ చేసుకొని దండాసన నుంచి మంచిగా వజ్రాసనాలోకి వచ్చి ఇక్కడ నుంచి టేబుల్ పోజ్లోకి వద్దామన్నమాట. టేబుల్ పోజ్ అంటే ఇలా స్లోగా స్పైన్ స్ట్రేట్గా ఉండేటట్టు ఇలా స్పైన్, నీస్, హిప్స్ వచ్చేసి ఒక లెంత్లో, పామ్స్, షోల్డర్స్ వచ్చేసి ఒక లెంత్లో ఉండాలన్నమాట. ఇది చూస్తే మనం స్లోగా ఇన్హేల్, క్యాట్ కౌ అందరికీ తెలిసిందే, ఇది రెగ్యులర్గా చేసుకుంటే చాలా మంచిది. ఇన్హేల్ అండ్ స్లోగా ఎగ్జేల్ చేసుకుంటూ చెస్ట్, చిన్ చెస్ట్కి వస్తుంది. మళ్ళీ ఇన్హేల్ స్లోగా పైకి, ఎగ్జేల్ స్లోగా చిన్ చెస్ట్ కిందకి. ఇన్హేల్ స్లోగా ఎగ్జేల్. ఎగ్జేల్ చేసేటప్పుడు పొట్ట లోపలికి వెళ్తుందండి. స్ట్రెచ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అంతా మనకి డీప్ స్ట్రెచ్ వస్తుంది క్యాట్ కవ్లో కూడా. స్లోగా చేసుకుంటే అక్కడ నుంచి మళ్ళీ ఒకసారి మనము చైల్డ్ పోజ్లోకి వచ్చి ఇంకా ఫర్దర్ ఇలా మనం మంచిగా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. భుజంగాసనాలోకి కంప్లీట్గా లై డౌన్ అయ్యి ఒకసారి పామ్స్ అనేవి మనం చెస్ట్ పక్కన పెట్టుకొని ఇలా చేయలేము మీకు, మనం బిగినర్ లెవెల్ కూడా చూద్దామండి. దీంట్లో స్లోగా ఫీట్ అడ్జస్ట్ చేసుకొని అంత బాడీ ఒక లైన్లో ఉండేలా చూసుకొని కంప్లీట్గా రిలాక్స్డ్గా ఉండి స్లోగా ఇలా పైకి లిఫ్ట్ చేయొచ్చు. హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసుకొని నెక్ అలా స్లోగా ఎక్సేల్ చేసుకుంటూ కిందకి రావచ్చు. ఇంకొకటి ఉంది మనకు వేరియేషన్, ఇలా మనం స్ట్రెచ్ చేయలేము, ఎందుకంటే ఇలా స్ట్రెచ్ చేసినప్పుడు మీరు చూస్తే పామ్స్ మీద బాగా కొద్దిగా ప్రెషర్ పడుతుంది. మాకు అలా కాదు, రిస్ట్ నొప్పి ఉంది అంటే సరళ భుజంగాసన అని ఉంటుంది మనకి వేరియేషన్. దీంట్లో పామ్స్ ఇలా రిలాక్స్డ్గా పెట్టుకొని ఎంత వీలైతే అంత ఎల్బో సపోర్ట్ కూడా తీసుకొని ఇలా కూడా స్ట్రెచ్ చేసుకోవచ్చు మనము. ఎగ్జేల్ చేస్తూ మంచిగా కిందకి వెళ్ళడం. Inhale up, exhale down, up, డౌన్. లేదు మనం చేసుకోగలుగుతాము అంటే పామ్స్ ఇలా చెస్ట్ పైన పెట్టుకొని ఇన్హేల్ చేస్తూ ఏదైనా సరే ఆసన ఫాస్ట్గా కాకుండా స్లోగా బ్రెత్తో ఎలా అయినా అవుతూ చేసుకోవాలండి. స్లోగా ఎక్సేల్ డౌన్, మంచిగా ఇన్హేల్ అప్, ఎక్సేల్ డౌన్. అయ్యాక మకరాసనాలో రెస్ట్ తీసుకోవచ్చు. మకరాసన అంటే పామ్స్ ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని చీక్ని ఇలా లై డౌన్ చేసి ఫీట్ని ఆపోజిట్ ఫీట్ అబ్జర్వ్ చేస్తే టోస్ అవుట్ సైడ్ ఇలా పెడితే మనకి చాలా మంచిదండి. ఇది కూడా డయాబెటీస్కి కూడా చాలా మంచిది, ఆక్సిజన్ లెవెల్స్ పెంచడానికి చాలా మంచిది మనకి. ఇలా తల ఫోర్ హెడ్ కూడా పెట్టుకోవచ్చు, చీక్ మీద కూడా అటు కానీ ఇటు కానీ మీ ఏది కన్వీనియంట్ అయితే అది పెట్టుకోవచ్చు. భుజంగాసనాలో మనం ఇంకొక వేరియేషన్ కూడా చూద్దాము. పామ్స్ ఇలా పెట్టుకున్నాం కదా, చెస్ట్ పైకి వచ్చి తిరియక్ భుజంగాసన అంటే కొంచెం ఇంకొద్దిగా చేయగలిగిన వాళ్ళు డీపర్ ట్విస్ట్ అనమాట. ఇలా చూసి స్లోగా మధ్యలోకి, మళ్ళీ స్లోగా ఆపోజిట్ సైడ్, మళ్ళీ relax, exhale, inhale up, relax, అటు స్లోగా ఒక థర్డ్ టైం చూద్దాం. ఇన్హేల్ అప్, స్లోగా ట్విస్ట్, స్ట్రైట్, మళ్ళీ ట్విస్ట్ అండ్ రిలాక్స్. మళ్ళీ మకరాసనాల్లో రెస్ట్ తీసుకోండి. ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు cooling poses or resting poses తీసుకుంటే మనకు చాలా బెనిఫిట్స్ వస్తాయన్నమాట. అది భుజంగాసన. ఇప్పుడు స్లోగా సూపర్ మ్యాన్ పోజ్ చూద్దాం. కాళ్ళు ఇలా దగ్గర పెట్టుకొని చేతులు ఇలా మంచిగా స్ట్రెచ్ చేసుకొని ఓన్లీ పుట్ట మీద ఫస్ట్ పామ్స్ చిన్న, ఇందులో మనం పామ్స్ చిన్న లెగ్స్ ఒకేసారి భూమి నుంచి పైకి తీసుకొస్తాం స్లోగా జెంటల్గా ఇలా ఎంత వీలైతే అంత చాలా జెంటల్గా ఇలా మూవ్ చేస్తాము. మీరు అబ్జర్వ్ చేస్తే మళ్ళీ మనం మన పొట్టని బాగా వాడతాం ఇక్కడ. మళ్ళీ రెస్ట్ ఇన్ మకరాసన.
స్లోగా సైడ్కి తిరిగి ఇలా మనం శవాసనాలో కంప్లీట్లీ రిలాక్స్ అవ్వచ్చు అనమాట. చాలా రిలాక్స్డ్గా అన్నీ మనం స్పైన్కి పొట్టకి స్ట్రెచెస్ చేసుకున్నాక పామ్స్ ఇలా మంచిగా స్కైని ఫేస్ చేస్తూ టోస్ అంటే మన పాదాలు ఇలా సైడ్కి వచ్చి nose pointing towards the ceiling, మన ఫేస్ పైకి స్ట్రైట్గా పెట్టుకొని ఐస్ క్లోజ్ చేసుకొని ప్రతి పార్ట్లో ఏ ఏ పార్ట్లో అయితే మనం వర్క్ చేసామో అవన్నీ చూడొచ్చు. ఒకసారి ఐస్ క్లోజ్ చేసుకొని ఆ ఏరియా అంతా ఫోకస్ పెట్టుకుంటే eyes, neck, chest, stomach, hip area, feet అలా స్లోగా రిలాక్స్ అయ్యాక రైట్ సైడ్ తిరిగి, సడన్గా లేవద్దండి, స్లోగా రైట్ సైడ్ తిరిగి జెంటిల్గా లేచి కూర్చోవచ్చు మనము. దీనివల్ల మనకి మంచి ఫేస్లో గ్లో, ప్రశాంతత. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే మన అన్ని ఆసనాల్లో కూడా ఇవాళ డయాబెటీస్కి చూసినప్పుడు స్టమక్ రీజియన్లో మంచి ట్విస్ట్ ఇచ్చాము. స్పైన్కి, స్టమక్కి, చెస్ట్కి మేజర్గా మనం వర్క్ చేస్తే ఖచ్చితంగా మనం డయాబెటీస్ 2ని ఆసనాస్తో అండ్ యోగాతో రెగ్యులేట్ చేసుకోవచ్చు. ఇంకొకటి మనం ఫస్ట్ చూసింది ఏంటంటే ఫుడ్ అండ్ స్లీప్. సో బయట జంక్ ఫుడ్ మనం ఎన్ని చేసినా, మనం బయట రోజు తిన్నా ఆర్ ఫ్రీక్వెంట్లీ తిన్నా, ఎక్కువ fried and oily food or processed food తిన్నా, ప్యాకేజ్డ్ ఫుడ్ తిన్నా, మనం ఎన్ని చేసినా అది ఒక బకెట్కి హోల్ ఉన్నట్టే. సో ఇందులో వెళ్తే అందులోంచి వెళ్ళిపోతూ ఉంటాయి ఆ అన్ని బెనిఫిట్స్. సో ఫుడ్ మనం హోమ్ కుక్డ్ ఫుడ్ నచ్చిన ఫుడ్ హోమ్ కుక్డ్ ఫుడ్ తింటూ కొంచెం ఎక్కువ స్పైసీగా లేకుండా టైంకి, అంటే మరీ పడుకునే ముందు తిని వెంటనే పడుకోవడము అలాంటివి కాకుండా సింపుల్ సింపుల్ స్టెప్స్ అండి, అవి చాలా చిన్నవి. బ్రేక్ఫాస్ట్ టైంకి తినడము, లంచ్, డిన్నర్ కొంచెం పడుకునే ముందు అట్లీస్ట్ 2 అవర్స్ ముందు ఫినిష్ చేసుకోవడం, అండ్ కుదిరితే రోజు ఒక డైలీ వాక్, పడుకునేటప్పుడు ఒక 6 to 7 hours మనం భ్రామరి ప్రాణాయామం చేసి పడుకుంటే మనకి చాలా చాలా బెనిఫిట్. లాస్ట్ టైం మళ్ళీ మనం భ్రామరి ప్రాణాయామం కూడా ఒకసారి చూద్దాము. పడుకునే ముందు చేసుకునేది. ఐస్ క్లోజ్ చేసుకొని ఇలా థంబ్ పెట్టుకొని ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా అది ఐస్ మీద పెట్టుకొని ఇలా స్లోగా క్లోజ్ చేసుకొని అలా చేసుకొని స్లోగా ఇలా హ్యాండ్స్ రబ్ చేసుకొని ఐస్ని పెట్టుకుంటే మనకి మంచిగా రిలాక్సేషన్ వస్తుందండి. దానివల్ల డీపర్ స్లీప్ కూడా వస్తుంది. సో మనకి డీప్ స్లీప్లోకి వెళ్ళి అండ్ రెగ్యులేటెడ్ ఫుడ్ తింటూ, ఇంట్లో home cooked simple small meals, home cooked meals రెగ్యులర్గా తింటూ ఈ ఆసనాలు చేసుకుంటే తప్పకుండా మనకి డయాబెటీస్ అనేది రెగ్యులేట్, టైప్ 2 అయితే డెఫినెట్గా రెగ్యులేట్ చేసుకోవచ్చు. టైప్ 1 కూడా మన కంట్రోల్లో ఉంటుంది, అది ప్రూవెన్ మనకు. అది మనం నెక్స్ట్ మళ్ళీ ఇంకో సెషన్లో ఇంకొక కాన్సెప్ట్తో మళ్ళీ తప్పకుండా కలుద్దాం. Thank you.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.